రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఆంధ్రప్రదేశ్లోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా గుర్తింపు పొందిన శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మహోత్సవం 17, 18, 19 తేదీలలో అత్యంత వైభవంగా లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ జాతరకు వచ్చే భక్తులకు కల్పించే ఏర్పాట్లపై ఈరోజు రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు, అనధికారులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండవసారి ఈ తిరునాల మహోత్సవం వైభవంగా నిర్వహించడానికి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ముఖ్యంగా భక్తులకు అమ్మవారికి దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు VVIP దర్శనం రద్దు చేయడం జరిగిందని, తిరునాల మహోత్సవంలో గేటు వసూలు రద్దు చేయడం జరిగిందని, ఇలాంటివి రద్దు చేయడం వలన భక్తులకు అమ్మవారి దర్శనం సులభతరంగాను తినుబండారాలు, వస్తువులు సరసమైన ధరలకు లభిస్తాయని అన్నారు. సంవత్సరం సంవత్సరానికి తిరునాల మహోత్సవంలో కొత్త కొత్త మార్పులు చేసి అభివృద్ధి అనేది ప్రజలకు కనపడాలని, జాతర ఏర్పాట్లు చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని, ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని పోలీసు శాఖ ఉన్నతాధికారులను కోరడమైందని, తిరునాలలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేస్తున్నామని, ఈ జాతర మహోత్సవం ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా అధికారులందరూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో Rayachoti market committee chairman Anampalli Ramprasad Reddy, అటవీ శాఖ director Reddaiah, revenue deputy officer Srinivasulu, మండల తహసీల్దార్ క్రాంతికుమార్, ఆలయ కార్యనిర్వహణాధికారి Srinivasulu, circle inspector Krishnamraju Naik, police sub inspector G Shobha, TDP నాయకులు, కార్యకర్తలు, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప.
పల్లకి మోస్తూ ఉంటారు. భుజం పోయి ఒక నిమిషం ఇస్తాం, లేకపోతే ఒక సెకండ్ ఇస్తాం, అది కూడా పుణ్యమే. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమంలో మన చేతి స్పర్శ ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో అధికారులు అనధికారులు అంతా మనం ఇక్కడ ఎందుకు వచ్చినామంటే ఇన్ని లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇప్పుడు మనం శబరిమల అయిపోతాం, మన దగ్గర జేబు నుండి డబ్బు ఉంటుంది కానీ ఆడ తినేదానికి ఆంధ్ర అన్నం దొరకదు. అది దొరికినప్పుడు దాని విలువ తెలుస్తుంది. అట్లాంటప్పుడు ఈ ప్రాంతానికి ఎక్కడి నుంచో వస్తారు. అలాంటి వాళ్ళకు మనము నీళ్లు లేకుండా సౌకర్యం ఉండదు, లేకుంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకు స్నానం చేసేదానికి నీళ్లు ఉండవు, తాగేదానికి నీళ్లు ఉండవు, వంట వండుకునేదానికి కట్టెలు దొరకవు. అట్లాంటప్పుడు మనం వేరే ప్రాంతాలకు పోయి ఎంత కష్టం.